హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం పద్మావతి శారీస్ దగ్గరకు వచ్చామండి. ఎందుకంటే ఇవి శ్రావణ శుక్రవారం కాబట్టి పట్టు శారీస్ బాగా తీసుకుంటారు కాబట్టి మంచి ఆఫర్తో మేము ముందుకు వచ్చామన్నమాట. ఈ శారీస్ వచ్చి ఇది పళ్ళు అండి. ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ అంతా ఇలా వస్తుందండి. అంచు వచ్చేసరికి పింక్ వచ్చింది. చాలా బాగున్నాయండి ఇక్కడ శారీసు. వెయిట్లెస్, చాలా క్లాత్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చిందండి. ఎందుకంటే మనకు ఆల్ ఓవర్ రావటమును హెవీ పళ్ళు రావటం వల్ల ప్లెయిన్ ఇచ్చాడు. మీరు మగ్గం వర్క్ చేయించుకుంటే సూపర్ సూపర్గా ఉంటుంది. దీంట్లో ఫోర్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఆ ఫోర్ కలర్స్ ఏంటో కూడా చూపిస్తాను. ఇంకా దీని కాస్ట్ వచ్చేసరికండి వెయ్యి రూపాయలు. వెయిట్లెస్, చాలా బాగున్నాయి శారీస్. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఫోర్ కలర్స్ వచ్చాయి ఈ శారీస్, చూడండి ఒకసారి. ఇంకా మీకు ఎటువంటి డీటెయిల్స్ కావాలని నేను WhatsApp number పెడతానండి, మీరు కాల్ చేయొచ్చు. ఇంకా కలర్స్ ఏమన్నా చూపించమన్నా వాళ్ళు మీకు కలర్స్ చూపిస్తారు. వీడియో కాల్ ఫెసిలిటీ అనేది కూడా మీకు కల్పిస్తారండి. దీంట్లో ఇంకో రేంజ్ శారీస్ కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడండి. ఫోర్ కలర్స్ వచ్చాయి. మీరు ఇలా బాగా కనపడుతుంది కలర్స్ అంటే స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ నెంబర్కి పెట్టినా కూడా వాళ్ళు కొరియర్ చేస్తారు. లేదు మేము ఒకసారి వీడియో కాల్ చేసి మేము శారీస్ చూస్తామన్నా ఆ ఫెసిలిటీ కూడా ఉందండి. నేను WhatsApp number ఇస్తాను, చూడండి ఒకసారి. ఇది ఒక మరొక శారీస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయండి. రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు. శారీ అయితే చాలా స్మూత్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు హ్యాపీగా మీరు వేసుకొని హ్యాపీగా వర్క్ కూడా చేసుకోవచ్చు. చాలా అంత మెత్తగా ఉన్నాయండి శారీసు. ఇది వచ్చేసరికి రెడ్ కలరు, దానికి వచ్చేసరికి బ్లూ కలర్ ఇచ్చారండి. బ్లౌజ్ వచ్చేసరికి చిన్న చిన్న బుటాస్తో ఇచ్చారు. పళ్ళు వచ్చేసరికి అలా హెవీ పళ్ళు వచ్చిందండి. దీంట్లో కూడా నాలుగు కలర్స్ అనేది వచ్చాయి శారీసు. ఇక శారీ మొత్తం రెడ్ కలర్తో ఫ్లవర్స్ అలా ఆల్ ఓవర్ వస్తుందండి. కలర్స్ వచ్చి మీకు ఫోర్ కలర్స్ ఏవేవి అవైలబుల్గా ఉన్నాయనేది నేను ఇప్పుడు చూపిస్తున్నాను. ఈ శారీ కాస్ట్ వచ్చేసండి రెండు వేల ఐదు వందలు అనమాట శారీ. కానీ చాలా మెత్తగా చాలా బాగున్నాయండి. చాలా క్వాలిటీగా కూడా ఉన్నాయి శారీసు. ఫోర్ కలర్స్ వచ్చాయి. అన్ని కలర్స్ ఓపెన్ చేసి చూపించలేం కాబట్టి మేము అలా చూపిస్తున్నామండి. మీకు ఓపెన్ చేసి చూపించాలి అంటే నేను ఇచ్చిన నెంబర్కి వీడియో కాల్ చేస్తే మీకు ఏ కలర్ కావాలో చెప్తే వాళ్ళు ఆ కలరు ఓపెన్ చేసి మీకు వీడియో కాల్లో చూపిస్తారు. ఇప్పుడు పట్టు శారీస్ అండి. పట్టు శారీస్ అయితే సూపర్గా ఉన్నాయండి. బయట మార్కెట్లో ఏడు వేలు తక్కువ మనం ఆ శారీస్ ఏడు వేలు పెట్టండి శారీస్ రావు. చాలా చాలా హెవీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి, రిచ్ లుక్. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వచ్చింది. అది వచ్చేసరికి బ్లౌజ్ వచ్చిందండి. పెళ్లి కూతురు వాళ్ళు అలాంటి వాళ్ళు కట్టుకుంటే చాలా బాగుంటుంది. అది వచ్చేసరికి శారీ మొత్తం అలా వస్తుందండి. శారీ కూడా అంత బరువు కూడా లేదు, క్లాత్ కూడా చాలా మెత్తగా చాలా బాగుందండి. ఇంకా దీని కాస్ట్ ఎంత అని అంటున్నారా? మార్కెట్ ప్రైస్ కంటే చాలా తక్కువ రేటే ఇస్తున్నారండి వీళ్ళు. అక్షరాల నాలుగు వేల రూపాయలు. పట్టు చీరలు నాలుగు వేల రూపాయలు రావటం అంటే చాలా తక్కువండి. చాలా బాగున్నాయి. దీంట్లో కూడా నాలుగు కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఆ నాలుగు అనేది మీకు ఒకసారి నేను చూపిస్తాను మళ్ళీ. ఫోర్ కలర్స్ వచ్చాయండి. ఫోరు ఒక్కొక్క బ్లౌ శారీ వచ్చి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో ఉందండి. చాలా బాగున్నాయి శారీస్, ట్రై చేయండి. దీని అడ్రస్ వచ్చేసండి కానూరు మన కళ్యాణ మండపం దగ్గర ఉంటుందండి వీళ్ళ అడ్రస్సు. ఇంట్లోనే శారీస్ పెట్టి అమ్ముతున్నారండి. చాలా తక్కువ రేటుకి తీసుకొచ్చి అమ్ముతున్నారు. వీళ్ళ నెంబర్స్ అనేది కూడా నేను ఇస్తాను, ఒకసారి చూడండి. మీకు అడ్రస్ తెలియకపోయినా వాళ్ళకి కాల్ చేస్తే మీకు లొకేషన్ అనేది షేర్ చేస్తారు. ఇంకోసారి అడ్రస్ చెప్తున్నాను, కానూరు మనం కళ్యాణ మండపం దగ్గర ఇది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి విజయవాడ కానూరు దగ్గర ఎవరన్నా ఉన్నారంటే షాప్కి వెళ్ళి విజిట్ చేసి చూడండి. ఇక్కడ పట్టు శారీసే కాదు, డ్రెస్ మెటీరియల్స్, క్రేప్ శారీసు, అన్ని టైప్స్ ఆఫ్ శారీసు చాలా తక్కువ రేట్లో అమ్ముతున్నారు. ఇంట్లో కా చేస్తున్నారు కదా ఫ్రెండ్స్ లేడీస్, తక్కువ రేట్లో పెట్టి తెచ్చి అమ్ముతున్నారు. మనం వాళ్ళని సపోర్ట్ చేద్దాం ఫ్రెండ్స్. Okay friends, bye.